హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీషని. నేను ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీలానే ఉంటుంది, కానీ దమ్ బిర్యానీ కాదు, ఫ్లేవర్ అయితే అలానే ఉంటుంది. అయితే ముందుగా ప్రాసెస్ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు మిరియాలతో సహా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అయితే అవి డీప్ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అవి కూడా బాగా డీప్ ఫ్రై అవ్వాలి. డీప్ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత చికెన్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మగ్గనిస్తే చాలా బాగుంటుంది. తర్వాత మసాలా పౌడర్, ధనియాల పౌడర్ తగినంత వేసుకోవాలి. అది కూడా బాగా మగ్గనిస్తే చాలా బాగుంటుంది. తర్వాత నిమ్మకాయలు వేసుకోవాలండి. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను కదా, హాఫ్ కిలో చికెన్కి మూడు నిమ్మకాయలు వేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయలు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. దమ్ బిర్యానీలోనే ఉంటుందండి నిమ్మకాయ వేసుకుంటే ఫ్లేవర్ అయితే. తర్వాత ఉప్పు కారం ముందే వేసాను కదండి. తర్వాత సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మగ్గ ఇది కూడా మొత్తం అంతా మగ్గనివ్వాలి. చూసారు కదా, చికెన్ అయితే బాగా డీప్ ఫ్రై అవుతుంది. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. నిమ్మకాయ వేసాం కదండి, సేమ్ దమ్ ఫ్లేవర్లానే వస్తుంది. బాగా దగ్గరికి అయిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకున్నాను కదా, సో నేను వన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, మనం సరిపోకపోతే వేసుకోవాలి. తర్వాత బియ్యం వేసుకోవాలండి. బియ్యం వేసుకున్న తర్వాత సిమ్లోనే పెట్టుకొని అయిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత ఒక ఒక ట్వంటీ మినిట్స్ స్టవ్ మీద అలా సిమ్లోనే పెట్టి ఉంచాలి. దా బిర్యానీ అయితే చ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చికెన్ దమ్ బిర్యానీలానే ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్.